సీనియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి డీజీ సునీల్ కుమార్ గారిని ఈ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టడమే కాకుండా సస్పెండ్ చేయడాన్ని విజయవాడలో ఉన్నటువంటి బహుజన దళిత వర్గానికి సంబంధించిన న్యాయవాదులందరం కూడా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా మన కృష్ణా జిల్లా చేసిన కృష్ణా జిల్లా ఎస్పీగా చేసినటువంటి జాషువా గారు కానీ, విజయవాడ కమిషనర్ గా చేసినటువంటి క్రాంతి రాణా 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 గారు కానీ, విశాల్ గున్ని గారు, పివి ఆంజనేయులు గారు, అదేవిధంగా గుంటూరులో అడిషనల్ ఎస్పీగా చేసినటువంటి పాల్ గారు, ఈ విధంగా చూస్తా ఉంటుంటే సీనియర్ ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కుట్రపూరితంగా చర్యలు తీసుకుని సస్పెండ్ చేసే విధంగా మరి ఈ ప్రభుత్వం చేస్తుంది. అంటే ఇక్కడ చూస్తా ఉంటుంటే విశాల్ గున్ని గారు కానీ లేకపోతే రాణా గారు కానీ ఒక యూత్ ఐకాన్, ఒక ఇన్స్పిరేషన్. ఈ విధంగా యువత ఈ విధంగా పోలీస్ ఆఫీసర్లు అవ్వాలి, అత్యున్నతంగా అత్యున్నతంగా ఐపీఎస్ అధికారులుగా తయారవ్వాలని చెప్పి వాళ్ళు ఒక ఇన్స్పిరేషన్ తీసుకుని రోల్ మోడల్ గా ఉన్నటువంటి ఒక ఐపీఎస్ అధికారుల్ని ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి ప్రభుత్వం సస్పెండ్ చేయడం అన్నది తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా దళిత వర్గానికి చెందినటువంటి సునీల్ కుమార్ గారు మరి చిన్నప్పుడు తిని తిండక మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని ఆయన డీజీపీ స్థాయికి వచ్చేసరికి ఈ ప్రభుత్వానికి కన్ను కట్టింది. కుట్రపూరితంగా సస్పెండ్ చేసి అతను ఈ రాష్ట్రానికి డీజీపీ అవ్వకుండా చేస్తున్నటువంటి సంఘటన ఈ రోజు చూస్తున్నాం. అదేవిధంగా కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి జాషువా గారు మా ముద్దుబిడ్డ, ఆయన ఒక దళిత సమాజానికి చెందినటువంటి ఐపీఎస్ అధికారి. అతను ఒక ఒకడైతే ప్రభుత్వం మారిన వెంటనే బుకే తీసుకుని ఇంటికెళ్ళి బెదిరిస్తే ఒక ఐపీఎస్ అధికారికి సంబంధించినటువంటి అధికారులు ఏం చేస్తున్నారు? ఎక్కడుంది ఇప్పుడు అధికారుల సంఘం? ఐపీఎస్ అధికారుల సంఘం, పోలీస్ అధికారుల సంఘం ఎక్కడుంది? ఇంతమంది ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేయడం దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఉందా, జరుగుతుందా? ఒకసారి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రజలు కానీ పోలీసులు కానీ ఒకసారి ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు దేశంలో అత్యున్నత న్యాయస్థానానికి మన తెలుగువాడు ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అవ్వగానే సంతోషపడ్డాం అందరం. అదేవిధంగా ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి సునీల్ కుమార్ గారు డీజీపీ అవడానికి ఆయన అర్హత లేదా? కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఎవరి మీదైతే చర్యలు తీసుకున్నారో అవి నిలుపుదల చేయాలి, వెంటనే పోస్టింగ్ ఇవ్వాలి. మీరు సునీల్ కుమార్ గారి మీద మోపినటువంటి నింద ఏంటి? ఆయన తెలియకుండా అంట విదేశాలకు వెళ్ళారంట. వెళ్ళి మీ ఆస్తులు ఏమైనా కాజేసుకున్నారా? మీ ఆస్తులు ఏమైనా రాసుకున్నారా? మరి గత ప్రభుత్వంలో ఒక మంత్రి గారు అయితే మరి పన్ను చూపించుకోవడానికి స్విట్జర్లాండ్ వెళ్ళాడు కదా, ఆ లెక్కలన్నీ తీరా? కాబట్టి దళిత వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులను బెజవాడ బార్ అసోసియేషన్ లో ఉన్నటువంటి దళిత వర్గానికి సంబంధించిన న్యాయవాదులందరం కూడా మేము ఖండిస్తున్నాం. ఈ వెంటనే ఈ వీళ్ళ మీద తీసుకున్నటువంటి చర్యలు నిలుపుదల చేసి వెంటనే సునీల్ కుమార్ గారిని ఈ రాష్ట్రానికి డీజీపీగా నియమించాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జైపీ శ్రీనివాస్, నేను అడ్వకేట్ అండి. ఈ రోజు విజయవాడలోని సిటీ సివిల్ కోర్టు బయట ఈ రోజు నిరసన వ్యక్తం చేయడానికి ముఖ్య కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దళిత వర్గానికి, ఎస్సీ వర్గానికి సంబంధించిన సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ అయిన పీ.వీ సునీల్ కుమార్ గారు డీజీ క్యాడర్ అండి, డైరెక్టర్ ఆఫ్ పోలీస్ క్యాడర్. ఆయన ఏంటంటే ఆయన అన్యాయంగా అక్రమంగా ఈ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనగా కూటమి ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా సస్పెండ్ చేయడాన్ని మా న్యాయవాదుల సంఘం మొత్తం తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాము, దాన్ని నిరసన కూడా వ్యక్తపరుస్తున్నాము. ఎందుకంటే సీనియర్ ఐపీఎస్ అధికారి అయిన పీ.వీ సునీల్ కుమార్ గారు ఆయన సీనియర్ ప్రకారం నెక్స్ట్ డీజీపీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మెయిన్ డీజీపీ అయ్యే ఎంటైటిల్ అర్హత ఆయనకు మాత్రమే ఉంది. కాబట్టి ఆయన ఎస్సీ కులానికి సంబంధించిన వ్యక్తి అని, దళిత వర్గానికి సంబంధించిన వ్యక్తి అని ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మెయిన్ డీజీపీ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం కావాలని కుట్రపూరితంగా ఏదో వంకలు సాకులు ఎత్తుక్కుంటూ ఆయన అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెండ్ ని మేము ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. ఖచ్చితంగా ఇలాంటి సీనియర్ ఐపీఎస్ ఆఫీసరు, దళిత వర్గానికి సంబంధించిన ఆఫీసర్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మెయిన్ డీజీపీ అవ్వాలని మేమంతా కోరుకున్నాము. మరోసారి ఈ కూటమి ప్రభుత్వం కూడా మరోసారి పునఃపరిశీలించాలి. ఏదైతే సస్పెండ్ చేసిన ఆ సస్పెండ్ ని సెన్సర్ చేసి ఎత్తేసి ఆయనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మెయిన్ డీజీపీగా మళ్ళీ పోస్టింగ్ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాను. ఏంతో పాటు ఇంకా ఇతర సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు అయినా సరే, ఎగ్జాంపుల్ మన విజయవాడ కమిషనర్ చేసిన మన రానా గారిని కానీ, డీసీపీ విశాల్ గున్ని గారిని కానీ, ఇంకా అధికారులు కానీ, రామాంజులు కానీ, ఐపీఎస్ అధికారులు కూడా అకారణంగా వన్ సైడ్ గా సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఒకవైపు సస్పెండ్ చేస్తారు, ఒకవైపు ఏమో ఈ కూటమి ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాస్తుంది, మాకు ఐపీఎస్ కొరతుంది, ఐపీఎస్ ఇవ్వండి, ఐఏఎస్ కొరతుంది, ఐఏఎస్ ఇవ్వండి. ఒకవైపు ఏమో వన్ సైడ్ గా వీళ్ళని అకారణంగా సస్పెండ్ చేస్తారు, మరోవైపునే ఐఏఎస్ ఐపీఎస్ కావాలి కేంద్రానికి లెటర్ రాస్తారు. మరొకసారి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే సస్పెండ్ చేశారో వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరోసారి పునఃపరిశీలించి వీళ్ళందరికీ మళ్ళీ పోస్టింగ్లు ఇవ్వాలి. ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ లో లాస్ట్ గవర్నమెంట్ పాలసీని ఐఏఎస్ ఐపీఎస్ లో ఇంప్లిమెంట్ చేశారు. మీకు చేతనైతే ఈ సీనియర్ ఐపీఎస్ అధికారులకు పోస్టింగ్ ఇవ్వండి, మీ గవర్నమెంట్ పాలసీని ఇంప్లిమెంట్ చేసుకోండి. మీకు చేతగాక అసమర్థత ప్రభుత్వం ఏర్పడి కూటమి ప్రభుత్వంలో ఇలా వన్ సైడ్ గా ఐఏఎస్ ఐపీఎస్ సస్పెండ్ చేయడం ఇది ప్రజాస్వామ్యం కాదండి. తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా వాళ్ళందరూ పోస్టింగ్లు ఇవ్వాలి. ఈ దళిత వర్గానికి, ఎస్సీ వర్గానికి సంబంధించిన సునీల్ కుమార్ గారికి మెయిన్ డీజీపీ అయ్యే అర్హత ఉంది కాబట్టి నెక్స్ట్ ఖచ్చితంగా ఆయనకి మళ్ళీ పోస్టింగ్ ఇచ్చి మెయిన్ డీజీపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతా ఉన్నాం. Thank you.